హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక సింపుల్ స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, మార్నింగ్ మిగిలిన ఇడ్లీలతో అయితే కనుక నేను ఈ రెసిపీని అయితే ట్రై చేశానండి. మార్నింగ్ మిగిలినవనే కాదు, అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకునే వాటితో కూడా ఈ విధంగా చేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా పీసెస్ అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకొని నేను ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. యాక్చువల్లీ నేను ముందు ఒక స్నాక్ రెసిపీ చేశాను కాబట్టి ఆయిల్ అయితే నాకు రెడీగా ఉందని చెప్పేసి అందులోనే ఫ్రై చేసేసానండి. మీరైతే కనుక కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని అయితే కనుక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఆయిల్ ఏమీ పీల్చుకోదండి. అలాగే ఈ లోపైతే కనుక మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవన్నింటినీ వాచ్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ లోపైతే కనుక మనకి మంచిగా ఫ్రై అవుతూ ఉంటాయి. వీటికైతే ఒక మసాలానైతే రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలు వేసుకోండి. ఇవి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, బాగా ఫ్రై అవుతాయి, లోన వరకు ఫ్రై అవుతాయి. అలాగే అవి ఫ్రై అయినాక ఒక హాఫ్ స్పూన్ లేదా స్పూన్ అయితే కనుక పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ అయితే మినప్పప్పు, అలాగే ఒక స్పూన్ అయితే కనుక వేపిన శనగపప్పును వేసుకోండి. వీటిని అన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయినాక ఒక స్పూన్ ధనియాలు, ఒక నాలుగు లేదా ఐదు కాజు వేసుకోండి. అలాగే ఒక చిన్న ఇంచు అల్లం సారీ అండి కొబ్బరి ముక్కను వేసుకోండి. అలాగే ఒక రెండు అయితే మిరపకాయలు, మీ కారంకి తగ్గ మిరపకాయలు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్రను వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ అయితే కనుక ఇంగువను కూడా వేసేసి దోరగా ఇవేమీ మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. ఇంగువ అనేది వేసుకోండి, స్కిప్ చేయకుండా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే జీడిపప్పులు లేకపోతే మాత్రం వాటిని స్కిప్ చేసేయచ్చు. ఇలా ఇవన్నింటినీ డ్రై రోస్ట్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని రో ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే కనుక చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని అయితే కనుక మిక్సీ పట్టే ముందు ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక సాల్ట్ వేసుకోండి. వేసుకొని వీటిని అన్నింటినీ బరకగా మిక్సీ పట్టేసుకోండి ఈ విధంగా. ఈ లోపు అయితే కనుక మనకి ఇవి బాగా ఫ్రై అయిపోయి చూస్తున్నారు కదా, వీటిని అయితే కనుక ఆయిల్లో నుంచి ఆయిల్ ఏమీ లేకుండా బయటకైతే తీసేసుకుందాము. చూడండి, వీటిని మధ్య మధ్యలో ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఆయిల్లో నుంచి తీసేసుకుందామండి. ఆయిల్ నుంచి తీసుకున్నాక ఈ ఆయిల్ అంతా కూడా ఒక దాంట్లోకి తీసేసి అదే కళాయిలో అయితే కనుక నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. ఇందులో ఇప్పుడు నేను ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే ఆయిల్తో చేసుకోండి, నెయ్యితో అయితే మరింత కమ్మగా ఉంటుంది. ఇలా నెయ్యి వేడై కరిగినాక ఇందులో ఒక పావు స్పూన్ వరకు ఆవాలు వేసుకొని చిటపటలు అయిన తర్వాత కొంత కరివేపాకును వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. వాటిని అయితే నెయ్యిలో ఫ్రై అయినాక ముందుగా ఫ్రై చేసుకున్న ఇడ్లీ ముక్కలను అయితే కనుక తెచ్చి వేసుకొని ఒక స్పూ పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అయితే కనుక పౌడర్ వేసుకోండి. మిక్సీలో పెట్టాం కదా పప్పుల పొడి, ఆ పప్పుల పొడిని వేసేసి మొత్తం వీటికి అంతటికి బాగా కోట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఒక్క త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే కనుక దీన్ని ఫ్రై చేసుకుంటే ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. రెసిపీ నచ్చినట్టయితే కనుక ప్లీజ్ అండి షేర్ చేయండి.